Hi viewers, Praneeth Hanumanthunu arrest చేశారు. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో రోజు లైవ్లో పాల్గొన్న వాళ్ళు, డల్లాస్ నాగేశ్వరరావు, ఆ తర్వాత బుర్రా యువరాజు, తర్వాత సాయి ఆదినారాయణ, వాళ్ళని కూడా పట్టుకుంటామని అంటున్నారు. అయితే ఇప్పుడు చాలామంది కింద క్వశ్చన్ చేస్తుంది, నేను టీవీలో చూశానో లేదన్నప్పుడు యూట్యూబ్లో చూశానో లేదన్నప్పుడు ఫ్రెండ్స్ ఎవరైనా ఫేస్బుక్ ఎక్కడ చూసి నాకు అర్థం కాదు, గుర్తులేదు నిజంగా. బట్ అది చూసి కంపరం ముట్టింది నాకైతే. ఎప్పుడైతే ఈ ప్రణీత్ హనుమంతుడి ఇష్యూ రైజ్ అవుతున్న మూమెంట్లో అంతా మాట్లాడుతున్నది ఏంటి, పిల్లలు పెద్దలు అంతా కూర్చొని చూసే టీవీ ప్రోగ్రాంలో కూడా గలీజ్గా ఈ ఆది స్కిట్లు కావచ్చు, రిమైనింగ్ ఏవైతే కామెడీ షోస్లో డబల్ మీనింగ్ డైలాగులు అంతకు మించి ఘోరంగా ఉంటాయి అని అంటున్నప్పుడు నాకు అది కనిపించింది. ఏంటంటే ఈ ఆది ఒక లాలీపాప్ లాంటిది చీకుతూ ఉంటాడు, కింద వచ్చేసి డాన్స్ మాస్టర్ ఎవరు ఉంటారు చూసారు, ఆయన పేరు నాకు గుర్తురాట్లా, రక్షిత్ గారు, బాగానే ఫేమస్ ఆయన కూడా, ఈటీవీలో రెగ్యులర్గా ఆయనలో ఉండేది డాన్స్ మాస్టర్ జడ్జిగా. అతను వచ్చేసి ఎవరిది అది అంటే ఆ లాలీపాప్ ఎవరిది అంటాం. Then అతను డబుల్ మీనింగ్ నవ్వుతే లేదు ఎక్కడిది అంటే ఎక్కడ కొన్నా అంటే అంకుల్ది, అంకుల్ ఇచ్చాడు. ఎంత వరస్ట్ అంటే, సారీ ఈ వీడియో చూస్తున్న పిల్లలు ఉంటారని అనుకుంటున్నా, అందుకే కొంచెం ఓపెన్గానే మాట్లాడుతున్నా. Adult related blue film related దానిలో ఈ లాలీపాప్ అంటుండే మీనింగ్ వేరు, దానికి ఉన్నటువంటి ఆ చెత్త చెదర అదంతా వేరు అసలు. అది ఇక్కడ చూపిస్తే నాకు అనిపించింది, ముందు వీళ్ళని కదా లోపల వేరే బూత్ రాబోయింది, ముందు వీళ్ళ కదా లోపల వేయాలనిపించింది నాకు, ముందు ఈ షోలు కదా ఆపాలనిపించింది. కానీ వీళ్ళేంటి, సినీ ఇండస్ట్రీ చెందినటువంటి వాళ్ళు, ఇండస్ట్రీ ఉన్నటువంటి వాళ్ళు భజన చేసేవాళ్ళు, అందుకని వీళ్ళు లోపల వేయరు. అండ్ వీళ్ళ గురించి సినిమా వాళ్ళు పట్టించుకోరు, ఎందుకంటే వాళ్ళు కూడా డబుల్ మీనింగ్ డైలాగులు కొడుతుంటారు సినిమాల్లో మిగతా వాటిలో. తర్వాత Sri Reddy పొలిటికల్గా మాట్లాడినా, సినిమా వాళ్ళ గురించి మాట్లాడినా, అడల్ట్ పిల్లల గురించి మాట్లాడదు, పెద్దల వారి గురించి మాట్లాడుతూ ఉండేది. సో ఆ వేళ ఖచ్చితంగా దొరికిద్ది, ఎక్కడ చోట దొరికిద్ది, నో డౌట్, బట్ టైం పట్టిద్ది. ఈలోపు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కానీ బయట పొలిటీషియన్స్ కానీ ఎందుకు ఆమె మీద కేసు పెడతలేదు, ఎందుకు ఆమె తీసుకుని లోపల వేయట్లేదు అంటే ఆమె ఎక్కడ ఉంది అంటే క్లారిటీ రావాలి ఫస్ట్ థింగ్. అది సరే, అది రాకపోయినా ఆమె మైనర్లకు సంబంధించి, పిల్లలకు సంబంధించి వాళ్ళ జోలికి పోవట్ల, పెద్ద పెద్ద వాళ్ళకి వదిలేస్తుంది. అది కూడా ఎవరన్నా ఆ క్యాండిడేట్ గెలిగితే, రే నీ గురించి ఇది మొత్తం బయట పెడతా, వస్తే నీ గురించి ఇది మొత్తం బయట పెడతా, ఓపెన్గా ఆమెకు తెలిసినవన్నీ బయట పెడతాను అంటుంది. అలా బయట పెట్టింది ఇప్పటికే కొన్ని. సో ఈ చిన్న వీడియోలోనే నేను చెప్పాల్సింది చెప్తాను చూడండి. సినీ ఇండస్ట్రీ కానీ, టీవీ ఇండస్ట్రీ కానీ, పాలిటిక్స్ కానీ, మీడియా కానీ ఇవన్నీ చూసుకుంటే ఒక మొత్తం ఇంటర్లింక్డ్ ఉంటాయి. ఎక్కడో చోట తప్పు చేసినటువంటి వాళ్ళకి సంబంధించి ఆల్మోస్ట్ అన్నీ కూడా వాళ్ళకి తెలిసి, వీళ్ళకి వీళ్ళకి తెలిసి, వీళ్ళకి అన్నీ కూడా తెలుస్తాయి, ఈజీగా తెలుస్తాయి.
Then బురదలో కనుక మనం రాయేస్తే మన మీద పడిద్ది అన్నట్టు శ్రీరెడ్డి ఆ టైపు వదిలేస్తే ఆ బురద అట్టా ఉండిద్ది, దాని దగ్గర పోతే స్మెల్ ఏం రాదురా, ఆ బురద నీళ్ళు పెట్టకపోతే ఏం కాదురా. లేదు దీన్ని ముయ్యాల్సిందని కనుక నువ్వు ట్రై చేస్తే ఆ బురద నీ మీద పడిద్ది, నీ మీద పడ్డా పర్లేదు నువ్వు మూసేస్తా బురదని నువ్వు కనుక ట్రై చేస్తే దాన్ని మూసేయచ్చు. నువ్వు తప్పు చేయకుండా ఉంటే, నువ్వు తప్పు చేసి కనుక దాని జోలికి వెళ్తే నీ లైఫ్ అయిపోయింది. అందుకే ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు శ్రీరెడ్డి జోలికి పోయింది ఎందుకురా బాబు అంటే వీళ్ళందరి గురించి ఏదో ఒక రహస్యం ఆమెకు తెలిసి ఉంటాయి. ఎవరో ఒకరికి ఏదో చిన్న బ్యాడ్ మార్క్ అయినా ఉంటుంది, ఏమీ లేకుండా ఉన్నా కానీ వాళ్ళ మీద ఏదో ఒకటి బురద జల్లిద్ది, అందుకని ఆమె జోలికి పోరు. కానీ ఆమె భువనేశ్వర్ గురించి మాట్లాడే మాటలు కానీ, షర్మిల గురించి మాట్లాడే మాటలు కానీ వాటి మాటలు బూతులు అనాలి. ఎంత గలీజ్ అంటే అసలు ఇన్నాళ్ళు బయట ఎట్టదో నాకు అర్థం కాదు. శ్రీరెడ్డి అయితే ఖచ్చితంగా జైల్లో అయితే ఖచ్చితంగా వేస్తారు, దానికి టైం అనేది వస్తుంది, నో డౌట్. ఈ కమింగ్ టు ఆది కానీ, ఈ టీవీలో శ్రీదేవి డ్రామా కంపెనీలు కానీ రిమైనింగ్ కానీ ఈ మధ్య ఆల్మోస్ట్ 2 సంవత్సరాల పైన అవుతుంది ఈ షోలు ఇవన్నీ చూడటం మానేసి, ఈ న్యూస్ నాకు ఇవ్వడానికి టైం చాలక అండ్ పొలిటికల్ హడావుల్లో ఇవన్నీ కలగాలి. సో నేను చెప్తున్నాను, మరలా చెప్తున్నా, పిల్లల జోలికి పోకుండా పెద్దల విషయాలను డిస్కస్ చేసుకుంటూ సినిమాటిక్గా ఉంటూ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉంటే వీళ్ళంతా ఓకే అనుకున్నట్టుగా ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు కూడా మారాలి. ఇప్పుడు మీరు కూడా పద్ధతిగా ఉండండి. మీరు పద్ధతిగా ఉంటే అన్ని విషయాలు కూడా ఒకేలాగా మీరు చూస్తూ ఉంటే అప్పుడు మనం సమాజాన్ని మార్చగలుగుతాం. అంతే తప్ప ప్రణీత్ అనేవాడు సినిమాల గురించి రివ్యూలు ఇస్తూ రోస్ట్ చేస్తూ అడ్డదిడ్డంగా అంతా కూడా ఇమేజ్ డ్యామేజ్ చేస్తూ ఉంటే ఏదో దొరుకుతాడరా మనకని చెప్పేసి ఇప్పుడు దొరికితే అతని మీద కేసులు పెట్టి లోపలేసి ఇంక మన పని అయిపోయింది అనుకుంటే కాదు. మీ సినీ ఇండస్ట్రీలో, టీవీ ఇండస్ట్రీలో, బయట షోలు, ఈవెంట్లు ప్రతి చోట కూడా డబుల్ మీనింగ్లు కొడుతూ గబ్బు గబ్బు చేస్తూ చిన్న పెద్దన్న తేడా లేకుండా వెకిలితనంతో వరస్ట్గా బిహేవ్ చేస్తున్నారు. వాళ్ళని కూడా మీరు కంట్రోల్ చేయండి. నెక్స్ట్ శ్రీరెడ్డి, ఈమె అంత అరాచకం, తర్వాత దరిద్రం, అకృత్యం నాకు తెలిసి తెలుగులో ఎవ్వరు కూడా చేయలే ఆ రకంగా. ఆమెను కూడా ఎంత వీలైతే అంత త్వరగా పట్టుకొని ఆ IT చట్టాలు ఏవైతున్నాయో, కొత్త చట్టాలు ఏవైతున్నాయో వాటి మీద తీసుకొచ్చి కరెక్ట్గా ఆ కేసు అనేది స్టడీ చేసి పెట్టి లీగల్ ఒపీనియన్ కూడా తీసుకొని ముందు ఆమె కూడా లోపలేసేయండి.